అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో మనం ఇంటి యజమానికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వినాయకుడి యొక్క ఈ పదహారు నామాలు చదువుకుంటే ప్రతిరోజు, అంటే చాలామందికి స్తోత్రాలు చదవటానికి టైం లేక చదువుకోకుండా అలాగే వదిలేస్తారు. అలాంటి వాళ్ళకి ఈ వినాయకుడి యొక్క ఈ పదహారు నామాలు చదువుకుంటే ఖచ్చితంగా అన్నిట్లోనూ విజయం లభిస్తుంది. అలాగే ఇంట్లో పిల్లలకి, ఇంటిల్లిపాదికి అందరికీ చాలా మంచిది. విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటిల్లో ఎలాంటి సమస్యలున్నా అన్నిట్లో నుంచి తప్పకుండా గట్టెక్కుతారు. చదువుకున్న తర్వాత మీరే తప్పకుండా రిజల్ట్ అనేది చూస్తారండి. అందుకని ముందుగా ఈ పదహారు నామాలు ఏంటనేది చదువుకుందాము. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుః గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఈ పదహారు నామాలు చదువుకున్న వారికి ఖచ్చితంగా అన్నిట్లో విజయం లభిస్తుందండి. ముఖ్యంగా ఇంటి యజమాని ఒక్కళ్ళు చదువుకుంటే ఇంటిలిపాదికి అన్నిట్లో విజయం లభిస్తుంది. పిల్లల చదువు, ఆరోగ్యము, పెద్దవాళ్ళ ఆరోగ్యాలు అన్నీ అన్నీ చక్కగా ఉంటాయి. తప్పకుండా చదువుకోండి ప్రతిరోజు. మీకు ఏ స్తోత్రాలు ఏవి చదువుకోవటానికి వీలైనా కాకుండా ఇది మాత్రం తప్పకుండా చదువుకోండి.